ఒక్కటే చెప్తున్నా వైసీపీ నాయకులకు, మీకు దమ్ముంటే, మీరు నిజంగా మొగలైతే తగలండి, ఎవడేందో తెలుసుకుందాం. ఒంటిమిట్టలో మీకు డిపాజిట్ అక్కడ చేయకపోతే నా పేరు మేడా వీరేశ్వరుడు గారిని కూడా మరొక్కసారి హెచ్చరిస్తూ, ఎవడైనా సరే మీ క్యాండిడేట్ భయపడే ప్రశ్నే లేదు. ఒంటిమిట్టలో ఈసారి తెలుగుదేశం పార్టీ తరఫున, సైకిల్ గుర్తు తరఫున మా క్యాండిడేట్ గా ఎవరున్నా సరే, మా నారా లోకేష్ బాబు గారు ఎవరిని పెట్టినా సరే ఖచ్చితంగా వైసీపీ క్యాండిడేట్ ని ఓడించి తీరుతాం. లేకపోతే మేడా వీరేశ్వరుడు అనే వ్యక్తి కనీసం రాజకీయాల్లో కూడా ఉండడని కూడా ఈ సందర్భంగా శపథం చేస్తున్నా. కాచుకోండి వైసీపీ నాయకులు గారా, మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే తగలండి కూడా ఒంటిమిట్టలో హెచ్చరిస్తున్నాం, సవాల్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక్కటే మాట చెప్తున్నా, మీరు ఎవరైనా క్యాండిడేట్ ఎంత మొగడైనా రండి, వేల కోట్ల కాదు, లేదంటే పెద్ద రౌడీజాలు కాదు, ఎవరినైనా తుది ముట్టించకపోతే మేము తెలుగుదేశం నాయకులే కాదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.